జై జయ లక్ష్మీ మోహన రంగ హరి.
ఇదమాశ్రయామి అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ.
ఆ పూలన్నీ భక్తులు పంచండి, ఎవరున్నారు?
ఓం శాంతి శాంతి.
మాది సాయి మారుతి భజన మండలి. ఈ భజన మండలి స్థాపించి మేము ఈ రోజు వరకు ఇది తొమ్మిదో సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా స్వామివారి సన్నిధిలో షిరిడి వెళ్ళి స్వామివారి సన్నిధిలో ఒకరోజు చక్కగా భజన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం సంవత్సరానికి ఒకసారి. మరి తదుపరి గుంటూరు సిటీలో ప్రతి గురువారం కూడా సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ప్రతి గురువారం క్రమం తప్పకుండా కూడా గురువారం గురువారం సిటీ పరిధిలో భజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే హనుమాన్ జయంతి వచ్చినప్పుడు హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు పారాయడం, స్వామివారి ప్రసాదం, అన్నదాన వితరణ. మరియు తదుపరి గురు పౌర్ణమి వచ్చిందంటే గురు పౌర్ణమి అప్పుడు కూడా ఇక్కడే మా భజన మండలి తరపున సభ్యులందరం కూడా ఐకమత్యంగా కలిసి అందరూ కలిసి ఒక మాట మీదే మాట్లాడుకొని ఇక్కడ కార్యక్రమం గురు పౌర్ణమి కార్యక్రమం ఏర్పాటు చేసి ఉదయం ఐదు పావుకి కాకడ హారతితో మొదలుకొని షిరిడి మాదిరిలోగా స్వామివారి సన్నిధిలో షిరిడీలో ఎట్లా ఏర్పాటు చేస్తారో అదేవిధంగా ఐదు గంటల పదిహేను నిమిషాల కాకడ హారతి, తదుపరి ఆరు గంటల ముప్పై నిమిషాలకి నూట ఎనిమిది బిందెలతో స్వామివారికి మంగళ స్నానం, తదుపరి తొమ్మిది గంటలకి పదకొండు అభిషేకాలతో స్వామివారికి మహారుద్రాభిషేకం, తదుపరి పదకొండు గంటల నుంచి పన్నెండున్నర ఒంటి గంట వరకు భజన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం జరుగుతుంది. తదుపరి ఇచ్చేసిన భక్తులందరూ కూడా సుమారు ఒక వెయ్యి పన్నెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసాం. అట్లా జరుగుతూ ఉంటుంది కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం.
Okay sir, thank you sir.
నమస్తే అండి.
నమస్తే సార్.
మా మాది నమస్తే అమ్మా, నమస్తే.
నమస్కారం సార్.
ఇది సాయి మారుతి భజన మండలి మాది. ప్రారంభించి పది సంవత్సరాలు అయింది. ఇప్పటి నుంచి కూడా గురు పౌర్ణిమ వేడుకలు ప్రతి సంవత్సరం కూడా జరుపుతుంటాం మేము. ఈ విధంగా పూజ, పొద్దున పూజ చేయటం, అభిషేకాలు, తర్వాత భజన కార్యక్రమం ఇవన్నీ జరుగుతుంటాయి మాకు. ఈ గత పది సంవత్సరాలు కూడా జరుగుతూనే ఉంది ఇది. ఇట్లాగే జరగాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా అందరి సహకారం కూడా మాకు అవసరం. ఎప్పటి నుంచో కూడా అందరూ చాలా ఆదరిస్తున్నారు మమ్మల్ని. అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం కనుక. నమస్తే.
నమస్తే నమస్తే అండి. మాది సాయి మారుతి భజన మండలి. మా భజన మండలి తరపున ప్రతి గురువారం సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు సాయినామ సంకీర్తన, సర్వదేవత సంకీర్తన, అన్ని దేవుళ్ళ పాటలు కూడా కలిపి ఇట్లా భజన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ఈ సంకీర్తన చేసినందుకు మేము తీసుకునే పారితోషికం కేవలం మూడు వేల నూట పదహారు రూపాయలే. అది గురువారం సాయంత్రం ఒక్కరోజు మాత్రమే ఆ మూడు వేల నూట పదహారు రూపాయలు ఉంటుంది. తదుపరి వేరే రోజుల్లో అయితే ఇదే ప్రోగ్రాం చేస్తే ఆరు వేల నూట పదహారు రూపాయలు ఉంటుందండి. ఈ ప్రోగ్రాం అంతా కూడా ఆర్కెస్ట్రాతో వచ్చి మీ గృహానికి విచ్చేసి మా దగ్గర చక్కని దేవుడి ఫోటోలు కూడా మేమే అలంకారం చేసుకొని ఒక మండపం ఉంటుంది, అది బాబా గుడి కట్టినట్లే ఉంటుంది మీ ఇంట్లో. ఆ మండపాన్ని మీ ఇంటికి తీసుకొచ్చి ఏర్పాటు చేసి ఈ భజన చేయగలం మేము. అట్లా ప్రతి గురువారం చేయడం జరుగుతుంది.
ఈ బాబా భజనలతో పాటు హనుమాన్ చాలీసా పారాయణం నూట ఎనిమిది సార్లు, అది ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర రెండు రెండు గంటల వరకు చేయటం జరుగుతుంది. హనుమాన్ చాలీసా పారాయణానికైతే వేరే అమౌంట్ ఉంటుంది. అట్లానే నూతన గృహాలు కట్టుకున్న వారు కానీ, అపార్ట్మెంట్లు కొత్తగా కొనుక్కున్న వారు కానీ మణిద్వీప వర్ణ అమ్మ అమ్మవారిది లలిత అమ్మవారిది సంకీర్తన కార్యక్రమం. అమ్మవారిని తొమ్మిది కలశాలు ఏర్పాటు చేసి నవదుర్గల్ని మీ గృహానికి వెంచేసేట్లుగా పూజా కార్యక్రమం ఏర్పాటు చేసి తొమ్మిది రకాల పువ్వులు, తొమ్మిది రకాల గాజులు, తొమ్మిది రకాల స్వీట్స్ ఇట్లా ఏర్పాటు చేసి అవన్నీ కూడా మేమే అలంకారం చేస్తాం. అవన్నీ చక్కగా మీ గృహానికి విచ్చేసి ఇట్లా మణిద్వీప వర్ణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం. అమ్మవారి కార్యక్రమం అంటే తరతరాలు తరగని సంపదిస్తుంది మణిద్వీప వర్ణ అమ్మవారి కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మా భజన మండలి తిరగడం జరుగు చేయటం జరుగుతుంది. కావలసిన భక్తులు ఎవరైనా మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం.
మీ నెంబర్ చెప్పండి.
జై సార్. మా మొబైల్ నెంబర్ వచ్చేసి nine six four two six three eight six three seven, Chandramouli Nagar, ఏడో లైను, ఒకటో అడ్డు రోడ్డు అండి.
Thank you sir. Thank you.
జై సాయిరాం. కటాక్షాలు పొందండి. ఇచ్చేసిన భక్తులందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా ప్రసాదం, అన్న స్వామివారి అన్న ప్రసాదం భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. జై సాయిరాం.
పది సంవత్సరాల నుంచి ఇక్కడ సాయి మారుతి భజన మండలి అని మేము మొదలు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి దేదీప్యమానంగా వెలుగుతున్నది. మా సాయి మారుతి భజన మండలి భక్తి గీతాలు, హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు, సాయి చాలీసా నూట నూట ఎనిమిది సార్లు ఇలా చదవడం జరుగుతున్నది. అదేవిధంగా సాయి సాయినాథుని కృప వలన షిరిడిలోకి వెళ్ళి ఆరు ఏడు సార్లు సాయినాథ సన్నిధిలో మేము సాయి సంకీర్తన చేయడం జరిగింది. అలా పది సంవత్సరాల నుంచి ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రతి ఇంటిలోకి వెళ్ళి సాయంకాలం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా, పగలైతే పదకొండు గంటల నుంచి ఒకటి దాకా ఇట్లా చేస్తూనే ఉన్నాం. సాయినాథుని దయ వల్ల మా మల్లేశ్వరరావు గారి ఆధ్వర్యంలో సాయి మారుతి భజన మండలి పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. ఇట్లా గురు పౌర్ణమి నాడు ప్రత్యేకంగా సాయం హారతితో పాటుగా మొదటి హారతి నుంచి అట్లా సాయి భజనలు, సాయి సంకీర్తన, హోమాలు చేయటం జరుగుతున్నది. ఈ విధంగా జరగాలని మనసా వాచ ప్రతి సంవత్సరం జరగాలని ఆ సాయినాథుని విన్నవించుకుంటున్నాం. సాయినాథ్ మహారాజ్కి జై.
ఇక్కడే పని చేసుకుంటాను. బాగానే చేస్తాడు. నాలుగు సంవత్సరాలు సంవత్సరం సంవత్సరం బాగా చేస్తాడు.
సంవత్సరం సంవత్సరం జరుగుతుంది.
పూజలు అవి బాగుంటాయి. జనం బాగా వస్తారు.
నా ప్రసాదాలు రెడీ చేశారా?
భోజనాలు పెడతాం.
మొత్తం
బాగుంటుంది అది.
Okay sir, thank you.
ఇక్కడ పని చేసే పని బాగుంటుంది అది.
కార్యక్రమంలో చివరిగా
ఆయన గారు బాగా చేస్తాడు.
ఒక సాయినామ సంకీర్తన.
నిలబడితే మంచిగా ఓదాచాడు,
మై మరచి నిలబడితే మంచిగా ఓదార్చాడు.
ఎంత హాయి ఎంత హాయి నాడు,
ఎంత హాయి ఎంత హాయి
ఎంత హాయి ఎంత హాయి ఈనాడు,
అబ్బాయి కుర్చీలో ఉంది, అక్కడ నిలబడ్డారు కొంతమంది.
ఎంత హాయి ఎంత హాయి ఈనాడు,
ఎంత హాయి ఎంత హాయి ఈనాడు,
మందహాసవదనముతో పలుకరించినాడు,
మందహాసవదనముతో పలుకరించినాడు.
ఎంత హాయి ఎంత హాయి ఈనాడు,
ఎంత హాయి ఎంత హాయి ఈనాడు,
నా కోసం శ్రమల కోచి నడచి వచ్చినాడు,
నా కోసం శ్రమల కోచి నడచి వచ్చినాడు.
నన్ను వడిని చేతి తాళలాలించినాడు,
నన్ను వదిలి చేర్చి చాలలాలించినాడు.
నా కోసము శ్రమల కోచి నడచి వచ్చినాడు,
నా కోసం శ్రమల కోచి నడచి వచ్చినాడు.
నన్ను వడిని చేతి తాళలాలించినాడు,
నన్ను వదిలి చేర్చి చాలలాలించినాడు.
మధురమైన భావనలో ముంచి తేల్చినాడు,
మధురమైన భావనలో ముంచి తేల్చినాడు.
మధు.